ఎర్లీ మార్నింగ్ యోగా చేయడం వల్ల వీళ్ళకి మెంటల్ గ్రోతింగ్ చాలా ఉంటుంది. స్టడీ మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. అందుకని యోగా is most important. అది కూడా ఎర్లీ అవర్స్, మార్నింగ్ అవర్స్ లో పెడితే వాళ్ళకి యూటిలైజ్ అవుతుంది, యూస్ఫుల్ కూడా అవుతుంది. కానీ ఎస్పెషల్లీ గర్ల్స్ కి, అడాల్సెంట్ గర్ల్స్ కి యోగా అనేటువంటి చాలా ముఖ్యం కూడా. మన ట్రెడిషన్ కూడా, హిందూ సంప్రదాయం ప్రకారం కూడా యోగా అనేటువంటి దాంతోనే, ధ్యానంతోనే స్టార్ట్ అవ్వాలి జీవన చర్యలు కూడా. అప్పుడు మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా వస్తాయి బాడీలో. నెగిటివ్ థాట్స్కి వెళ్లకుండా చిల్డ్రన్ పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ థాట్స్తోనే వాళ్ళ దినచర్య అనేటువంటిది స్టార్ట్ అయితే వాళ్ళ మెంటల్ మెచ్యూరిటీ కానీ, వాళ్ళకి మానసికమైనటువంటి గ్రోతింగ్, దాంతోపాటు శారీరకమైన గ్రోతింగ్ కూడా ఉంటుంది. అలాగే స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి ఆటలు పాటల ద్వారా వాళ్ళ యాక్టివిటీస్ ఉంటాయి. అలాగే ఎడ్యుకేషన్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయడానికి మెంటల్ డిప్రెస్లో నుంచి వాళ్ళు కొంచెం బాడీ కానీ మైండ్ కానీ ఫ్రీ అయిపోతుంది అన్నమాట. అందుకని ప్రతి చైల్డ్కి చిన్నప్పటి నుంచి యోగాతో స్టార్ట్ చేస్తే మానసికంగా కానీ శారీరకంగా కానీ దృఢత్వం అనేటువంటిది ఉంటుంది, గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ. సో హెల్త్ కూడా కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల మెంటల్గా హెల్త్ కూడా బాగుంటుంది అన్నమాట. ఇంకేమైనా సరే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కూడా లేకుండా, ఒకవేళ ఉన్నా కూడా వెంటనే అవి రెక్టిఫై అవుతాయి. సో బాడీకి అది ఉంటుందన్నమాట. ఏమైనా సరే కొంచెం డిజార్డర్ ఉన్నా కూడా బాడీలో సెట్ అవ్వడానికి yoga is very more concentrate to studies కూడా. వీళ్ళకి ఫుడ్ అది ప్రాపర్గా డైట్ మెయింటైన్ చేస్తున్నారా? మెనూ చార్ట్ ప్రకారమే వాళ్ళకి ఫుడ్ అది ఇస్తున్నారా? చిల్డ్రన్ కమిటీస్ ఫామ్ చేశారా?
చేసాము.
ఓకే, గుడ్. హెల్త్ కమిటీస్ కూడా ఫామ్ చేశారా?
అన్ని చేసాము. వాళ్ళే చెప్తారండి.
ఎంతమంది పిల్లలకి బ్లడ్ పర్సెంట్ తక్కువగా ఉంది?
మనకి ఒక్కరు చెప్పారు మేడం, అది
అంటే 10 బిలో ఎంతమంది ఉన్నారు? 10% HB levels 10% తక్కువగా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమందిని మీరు ఐడెంటిఫై చేశారు?
బిలో 10 ఉంది మేడం మాక్సిమం అందరికి.
అందరికి బిలో 10 ఏనా? మరి మనకి ఇక్కడ ఎగ్గు తింటున్నారా నాన్న? మార్నింగ్ స్కూల్లో కూడా ఎగ్ ఇస్తున్నారా? రోజుకి 2 ఎగ్స్ తీసుకుంటున్నారు మీరు. మిల్క్ తీసుకుంటున్నారా? ఎప్పుడు ఇస్తారు మిల్క్? Okay, fruits?
కానీ మీరందరూ బాగా హెల్తీగా, మీ నవ్వులు కూడా చాలా బాగున్నాయి, హెల్తీగా ఉన్నారు. మీ మొహాల్లో చిరునవ్వులు కూడా చాలా బాగున్నాయి. ఎవరు అనారోగ్యంతో ఉన్నట్టు లేరు. కానీ కొంచెం బ్లడ్ లెవెల్సే కొంచెం తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒకసారి మళ్ళీ మెడికల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేయించి ఈరోజు DM&HO గారితో కూడా నేను మాట్లాడాను. మెడికల్ క్యాంప్ ఒకటి పెట్టి ఇంకెవరెవరికి 10 బిలో పర్సెంట్ ఉంది హెచ్బి అనేది చూసుకొని వాళ్ళకి ఇంప్రూవ్ అవ్వడానికి ఒక డైట్ చార్ట్ అనేటువంటిది ఒకటి మెయింటైన్ చేయాలి.
స్పెషల్ డైట్.
స్పెషల్ డైట్ అనేది ఇవ్వాలి పిల్లలకి. ఎవరెవరికి తక్కువగా ఉంది అని లిస్ట్ అవుట్ చేసుకొని మీరు రెగ్యులర్గా వాళ్ళ మీద మానిటరింగ్ పెట్టాలమ్మా. అంటే వాళ్ళు ఐరన్ క్యాప్సిల్స్ ఇవన్నీ కూడా ఇస్తారు కాబట్టి సప్లిమెంటరీ ఫుడ్ ఏమేమి తీసుకోవాలి, డైట్లో ఇంకా ఏం చేంజ్ వస్తే వాళ్ళు గ్రోతింగ్ ఉంటుంది. అట్లానే ఏజ్కి తగ్గట్టు హైట్ ఉండాలి, వెయిట్ కూడా ఉండాలి.
వెయిట్ కూడా ఉంది.
ఆ హైటు వెయిట్ ఎంతమంది లేరు, స్టంటెడ్లో ఎంతమంది ఉన్నారు, అండర్ వెయిట్లో ఎంతమంది ఉన్నారు అనేది కూడా మీరు కంపల్సరీ చూడాలి.
మనకి ఎవ్రీ మంత్ నేను వెయిట్ హైట్ తీస్తాను మేడం.
హెల్త్ కార్డ్స్ ఉన్నాయా పిల్లలందరికీ?
హెల్త్ కార్డ్స్ లేవండి. బుక్స్, పర్సనల్ బుక్స్ పెట్టాము మేడం. హెల్త్ బుక్స్ కార్డ్స్ అయితే లేవు.
కానీ హెల్త్ కార్డ్స్ కూడా స్పెషల్లీ బాలసదన్కి అట్లనే అన్ని హాస్టల్స్కి కూడా హెల్త్ కార్డ్స్ కూడా ఇష్యూ చేయమని కూడా చెప్పాను ఈరోజు. సో అది కూడా త్వరలో అవుతుంది. హెల్త్ కార్డ్స్ ఉంటే ఎవ్రీ మంత్ కూడా నోట్ చేస్తూ ఉంటారు. అట్లనే 10 బిలో వాళ్ళందరికీ 10 అబౌవ్కి బూస్టర్ టీకాలు కూడా వేయించాలి.
వేయించాం.
వేయించారా? ఆఫ్టర్ 5 చిల్డ్రన్ కూడా వేయించారు వ్యాక్సినేషన్ ప్రాపర్గా.
వేయించాం. రెగ్యులర్గా వ్యాక్సినేషన్ చేయిస్తున్నాం మేడం. అవును, ప్రాపర్గా చేయిస్తున్నాం. మొన్న కూడా సూపర్ నైట్ గారికి లెటర్ పెట్టి వీళ్ళందరూ హెచ్పి టెస్ట్లు కూడా చేయించాము.
Okay, good. ఈ డైట్ మాత్రము వాళ్ళకి కొంచెం స్పెషల్ డైట్ అనేది అరేంజ్ చేయాలి. ఎవరెవరికి తక్కువగా ఉందో చూసుకొని దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి. అట్లనే ఎవరైనా ఆర్ఫన్స్ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా వాళ్ళకి అడాప్షన్ ప్రాసెస్ కూడా చేయాలి. అడాప్షన్ ప్రాసెస్ చేసి అడాప్టివ్ పేరెంట్స్ దగ్గరికి పిల్లల్ని జూనియర్ జస్టిస్ యాక్ట్ ప్రకారం చేర్చాలి. ఎవరు కూడా ఆర్ఫన్స్గా మిగిలిపోకూడదు మన బాలసదన్స్లో. అందరికీ పేరెంట్స్ ఉన్నారు. అంటే ఆర్ఫన్స్ సెమీ ఆర్ఫన్స్ ఉన్నోళ్ళు సింగిల్ పేరెంట్స్ ఉంటున్నారు కాబట్టి నో ప్రాబ్లం. ఆర్ఫన్స్ కంప్లీట్గా ఆర్ఫన్స్ వాళ్ళకి మాత్రము అడాప్షన్ ప్రాసెస్ చేయాలి. ఒక పాపని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇమీడియట్గా ఆ పాపకి త్రూ పీడీ గారి ద్వారా విత్ ఇన్ 1 మంత్లో నోటిఫికేషన్ ఇవ్వాలి. వాళ్ళని as per JJ act section 56 ప్రకారం అడాప్షన్ ప్రాసెస్ అనేది ఇమీడియట్గా క్విక్గా చేసేయాలి. అది మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటే వాళ్ళు తల్లికి దూరంగా ఉంటారు. ఆ బాండేజ్ కూడా ఫ్యామిలీ బాండేజ్ లేకుండా పోతారు. వాళ్ళకి ఆ టచింగ్ లేకపోతే వాళ్ళకి రేపటి భవిష్యత్తు కూడా వాళ్ళకి ఒక కుటుంబం అనేది లేకుండా పోతే నేను ఒక ఆర్ఫన్గా మిగిలిపోయాను, నాకెవరు లేరు అనేటువంటి ఒక భావనలోకి, ఒక ఆత్మన్యూన్యత భావంలోకి వెళ్ళిపోతారు. ఒక ఆప్యాయత, అనురాగం, ఒక ఆర్ద్రత వీటి మధ్య పెరిగితే పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళకు కూడా నాకు సపోర్ట్ ఉంది, నా వెనక నా అమ్మ ఉంది, నా నాన్న ఉన్నాడు అనే ఫీల్ వాళ్ళకి రావాలి అంటే అడాప్టివ్ పేరెంట్స్కి అయినా దగ్గర చేయాలి యాక్ట్ ప్రకారం. సో అది ఇమ్మీడియట్గా ఒక పాప ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా ఆ పాపని అడాప్షన్లోకి పెట్టేయండి. మీరు అందరూ ధైర్యంగా I'm going to success అని చెప్పండి. ఇంకొకసారి, ఇంకొకసారి. నేను ఏదైనా సరే సాధిస్తాను. నేను పుట్టిందే
సాధించడానికి.
సాధించడానికి, సక్సెస్ అవ్వడానికి. నా జీవితమే సక్సెస్ అవుతుంది, నేనేమైనా సాధించగలను అని. ఓకే, ముందు ముఖ్యంగా ఆడపిల్లలకి అది ఉండాలి, అది ఇప్పటి నుంచే ఉండాలి. ఇక్కడే ఫౌండేషన్ పడాలి, ప్రీ స్కూల్లోనే ఫౌండేషన్ పడాలి, అంగన్వాడీ సెంటర్ నుంచే ఫౌండేషన్ పడాలి. మన బాలసదన్ పిల్లలందరికీ కూడా ధైర్యం అనేది నేర్పించాలి. ధైర్యంగా ఉండాలి. ఏదున్నా కూడా మేము ఫేస్ చేయగలము, ఏదున్నా కూడా మేము ఫేస్ చేస్తాము, ఏ సమస్యని మేము దాచుకోము. ఏ సమస్యని దాచుకోకుండా ఎవరికి చెప్పాలి ప్రాబ్లం వస్తే?
Madam.
Okay, good. Complaint బాక్స్లో కూడా వెయ్యొచ్చు మీరు. సూపరింటెండెంట్ గారికి చెప్పాలి, లేకపోతే పీడీ గారికి చెప్పాలి. ఇంకో ఆప్షన్ ఏంటి, కంప్లైంట్ బాక్స్లో కూడా మీ స్లిప్ రాసి స్కూల్లో ఏమన్నా మీకు ప్రాబ్లం అయినా, ఎక్కడైనా టీచర్స్ ఏమన్నా మీకు ఇబ్బంది పెట్టినా, ఇక్కడ ఏమైనా మీకు ప్రాబ్లం ఉన్నా కూడా కంప్లైంట్ బాక్స్లో వెయ్యాలి నాన్న. ఓకేనా? వేస్తారా? ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఏడవకూడదు, బాధపడకూడదు.
Yes madam.
ఏం చెయ్యాలి? ఏమన్నా ఉన్నా
Madam చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి, ఎక్స్ప్రెస్ చెయ్యాలి మీ భావం. ఎందుకు నేను బాధపడుతున్నాను అని చెప్పాలి. ఏడవకూడదు. ఏడవచ్చా?
ఏడవకూడదు.
ఎప్పుడు ఎలా ఉండాలి? హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా లేకపోతే ఏం చెయ్యాలి?
చెప్పాలి.
ఏం చెయ్యాలి? బాధపడుతుంటే ఎవరికి చెప్పాలి?
చెప్పాలి.
చెప్పాలి.
హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, వెల్తీగా ఉండాలి.
హ్యాపీగా ఉండాలి, హెల్తీగా. హెల్త్ బాగాలేకపోయినా కూడా వెంటనే మీరు పడుకోవడానికి వెళ్ళేటప్పుడే చెప్పాలి, నాకు జ్వరంగా ఉంది, నీరసంగా ఉంది. మీరు ఎక్స్ప్రెస్ చెయ్యాలి నాన్న, మీకు ఎలా ఉన్నా చెప్పేయాలి. ఓకేనా? ఇంట్లో అమ్మకి చెప్తారు కదా, ఇక్కడ అమ్మ కూడా సూపర్నెంట్.
చెప్తాం.
ఓకేనా? అమ్మ అంటే ఇంట్లో మనం అమ్మకు బాగాలేకపోతే వెంటనే వెళ్ళి చెప్తాము. మీరు పడుకున్నా కూడా ఏంటి అని అమ్మ చూస్తుంది. అలాగే మీరు కూడా అబ్జర్వేషన్ చెయ్యాలమ్మా, పాప ఎవరు ఎర్లీగా లేవలేదు, ఎందుకు లేవలేదు, వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళడము, ఏఎన్ఎం అందుబాటులో ఉండేలాగా చూసుకోవడం, వాళ్ళ ఫోన్ నంబర్స్ మీ దగ్గర ఉండడము, ఎవరికైనా బాగాలేకపోయినా మిడ్ నైట్ అయినా సరే మీకు ప్రైమా ఫైసీగా మెడిసిన్స్ ఉండాలి.
చేస్తాను. ఉన్నాయి ఉన్నాయి మేడం. మెడికల్ కిట్ కూడా
అది కూడా డేట్ చూసుకోవాలి. టాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ పిల్లలకి అందుబాటులో పెట్టొద్దు దయచేసి.
లాక్ చేస్తాం మేడం, చేసి
లాక్ చేసి కీ మీ దగ్గర పెట్టుకోండి. బాగలేకపోతే మీరు ప్రిస్క్రైబ్ చేస్తేనే డాక్టర్ ఇది బాగాలేదు ఆ మెడిసిన్ మాత్రమే వెయ్యాలి. డేట్ కూడా చూసుకోండి, ఎక్స్పైరీ డేట్ కూడా చూసుకోండి.
ఎక్స్పైరీ డేట్స్.
చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఏఎన్ఎం గారికి ఫోన్ చేసాం.
మీటింగ్కి అటెండ్ అయ్యారు. మనకి social welfare hostels, BC welfare, tribal welfare హాస్టల్స్తో పాటు బాలసదన్స్లో కూడా, బాలసదన్కి కూడా హెల్త్ కార్డు ఇష్యూ చేయాలి. ఈ మంత్ ఎండింగ్ లోపు హెల్త్ కార్డ్స్ అందరికి ఇష్యూ చేస్తారు. అవి కమిషన్ నుంచి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఈ మంత్ ఎండింగ్ లోపు హెల్త్ కార్డ్స్ ప్రతి ఒక్క చైల్డ్కి కూడా హెల్త్ కార్డు ఇష్యూ చేసి ఉండాలి, వాళ్ళ దగ్గర కూడా ఉండాలి. అలాగే హెల్త్ ఎలా ఉంది అని ఒక రిజిస్టర్ పెట్టాలి. ఆ రిజిస్టర్లో కూడా నోట్ చేయాలి ఎవ్రీ పాయింట్ కూడా. వాళ్ళకి హెల్త్ ఎలా చేంజెస్ వస్తున్నాయి, ఎలా ఉంటున్నారు, ఆరోగ్య పరిస్థితి ఏంటి అని. మీరు బాగా చేస్తున్నారని మెచ్చుకుంటున్నారా?
నేను స్కూల్లో యోగా నేర్పిస్తున్నాను.
అక్క బాగా నేర్పిస్తుంది యోగా అక్క కదా. ఏం పేరు అక్క పేరు? భారతి మేడం. బాగా చేపిస్తున్నారు మీకు.
చేపిస్తున్నారు.
యోగా చేసిన తర్వాత మీలో ఏం మార్పులు వచ్చినాయి? మైండ్కి ఎలా రిలాక్సేషన్ అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది?
హ్యాపీ.
హ్యాపీగా అనిపిస్తుందా? రోజంతా ఎలా ఉంటుంది యోగా చేస్తే చెప్పు నాన్న.
హ్యాపీగా ఉంటుంది.
ఓకే, హ్యాపీగా అనిపిస్తుంది. మరి ఎన్నింటికి లేచేస్తున్నారు?
5:30.
5:30కి లేస్తున్నారు. అందరికి మ్యాట్స్ ఉన్నాయా? యోగా మ్యాట్స్,
కార్పెట్స్ ఉన్నాయి, కార్పెట్స్ వేసి
కార్పెట్స్ ఉన్నాయా?
స్కూల్లో నేర్పిస్తున్నారండి.
స్కూల్లో కూడా నేర్పిస్తున్నారా పిల్లలకి?
మన వాళ్ళు నేర్పిస్తున్నారు.
మేడం, మీరు బాగా చేస్తారు, మా పిల్లలు కూడా
సాటర్డే.
మీరు నేర్పిస్తున్నారా స్కూల్లో కూడా?
నేర్పిస్తున్నాను.
సాటర్డే మీరు సాటర్డే మీరు స్కూల్లో?
నేర్పిస్తున్నాను.
ఓ very good. అంటే మీరే ఆదర్శంగా నిలుస్తున్నారు మన బాలసదన్ పిల్లలు. హ్యాపీ. మరి thanks చెప్పండి మీ యోగా మేడం.
Thank you.
Madam ఉంటేనే కదా మీకు యోగా నేర్పించేది. ఒక రోజైనా రాకపోతే రాలేదేంటి అని అడుగుతారా? అడగరా?
అడుగుతాను.
అడుగుతారా? ఓకే, ఏంటి రాలేదని కనుక్కుంటారా? యోగక్షేమాల గురించి కూడా తెలుసుకోవాలి. రోజు మన కోసం వచ్చే మేడం ఏంటి రావట్లేదు అని కూడా మీరు తెలుసుకోవాలి. ఓకేనా?